హలో నమస్తే welcome back to Surat Bombay discount store ఈ రోజు ఒక స్పెషల్ కలెక్షన్ తో మీ ముందుకు వచ్చేసాము సో ఆ కలెక్షన్ ఏంటి అనుకుంటున్నారా సో బ్యూటిఫుల్ అండి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా లైట్ వెయిట్ క్రష్ ఫ్యాబ్రిక్ అన్నమాట సో బ్లౌజ్ కూడా చూసారా ఎంత హెవీ స్టోన్ వర్క్ ఉందో సో క్రష్ ఫ్యాబ్రిక్ లో మీకోసం లేటెస్ట్ గా అందిస్తున్నాను కంప్లీట్ గా స్వరోస్కి స్టోన్ వర్క్ లో సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఆరు రంగుల కాంబినేషన్ లో మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది సో ఇంతకీ ఈ షాప్ ఎక్కడ అనుకుంటున్నారా సో మీ అందరికీ పరిచయం ఉన్న షాప్ అండి Surat Bombay discount store Guntur city market లో మన షాప్ అయితే ఉంటుంది సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా మన స్టోర్ అయితే విజిట్ చేయండి కంప్లీట్ గా శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట సో అట్లాగే బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ వస్తుంది ఆరు రంగుల కాంబినేషన్ లో అయితే అవైలబుల్ ఉంది సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకు జస్ట్ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే సో మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్ కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు మంచి హెవీ వర్క్ తో వస్తుంది మంచి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది సో చూసారు కదా six colours matching super item అసలు మిస్ చేసుకోవద్దు సింగిల్ సెట్ కూడా మనం అయితే పార్సల్ చేస్తాము సో చక్కగా ఇంకా ఎక్కువ మోడల్స్ ఎక్కువ వెరైటీస్ చూడండి నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ వెరైటీస్ అయితే ఉన్నాయి సో పట్టు saris fancy saris daily wear saris అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర దొరుకుతాయి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం సో షాప్ కూడా విజిట్ చేయండి మరిన్ని మోడల్స్ కోసం నెక్స్ట్ మరొక అప్డేట్ తో మేము ముందుకు వస్తాం ఈ ఐటమ్ ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే.